హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతి ఇల్లాలకి ఉపయోగపడే వంటింటి చిట్కాలకు స్వాగతం. ఈరోజు కూడా ఒక పది వంటింటి చిట్కాలను మనము తెలుసుకుందాం. మొట్టమొదటి వంటింటి చిట్కా ఏమిటంటే, బొద్దింకలు అనేవి మన ఇంట్లో ఇప్పుడు చాలా కామన్ అయిపోయాయి. ఇక అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకైతే బొద్దింకలు అనేవి ఇక కొరవే ఉండవు. అయితే ఈ బొద్దింకల కోసము మేము ఈసారి ఎన్ని హిట్ బాటిల్స్ కొన్నామో అని చాలామంది చెప్తుంటారు. అయితే ఈ విధంగా మనం కెమికల్స్ ఉన్న ఆ హిట్ బాటిల్స్ వాడకుండా ఈసారి ఈ టిప్పు ట్రై చేసి చూడండి. ఏమిటంటే మన ఇంట్లో వాటితోనే తయారు చేసుకోవచ్చు. ఒక one spoon sugar, half spoon baking soda, ఈ రెండింటిని కూడా మిక్స్ చేసేసి మీ గ్యాస్ బండ దగ్గర అంతా కూడా చల్లండి. బొద్దింకలు ఎక్కడైతే వస్తున్నాయో అక్కడంతా చల్లామనుకోండి, బొద్దింకలు నైట్ పూట వచ్చి వాటిని తినేసి చచ్చిపోతాయి, కొన్నేమో వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా క్రమంగా చేస్తూ ఉన్నట్లయితే మీకు బొద్దింకల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక రెండవ వంటింటి చిట్కా అండి, బియ్యం మనకి పురుగు పడుతూ ఉంటుంది ఎక్కువ మోతాదులో మనము తెచ్చుకున్నప్పుడు. ఇలా బియ్యం పురుగు పడుతూ ఉన్నప్పుడు చాలామంది చెప్తారు కదా, వేపాకులు గనక వేస్తే బియ్యంలో పురుగు పట్టవు అని. మరి సిటీలో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటండి? సిటీలో ఉండే వాళ్ళకి వేప వేపాకులు, వేప చెట్లు అనేవి అవైలబిలిటీలో ఉండవు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఈ టిప్ అనమాట. ప్రతి ఇంట్లో మన దగ్గర టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా. సో ఈ టిష్యూ పేపర్స్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఆ టిష్యూ పేపర్లో మనము కొంచెం పసుపు, ఒక మూడు నాలుగు మిరియాలన్నమాట, ఇలా పొట్లాలుగా చేసుకొని ఒక రెండు మూడు పొట్లాలు చేసేసుకొని మనము బియ్యం బస్తాలో గనక వేసుకున్నట్లయితే బియ్యం అనేది పురుగు పట్టదు. ఇక మూడవ టిప్ అండి, మనము బియ్యం కానీ పప్పు దినుసులు కానీ ఏవైనా కానీ ఆ నిల్వ చేసుకునే డబ్బాలో గనక మనం లవంగాలు ఉంచితే పురుగు అనేది పట్టవన్నమాట. ఇక నాలుగవ టిప్, జీడిపప్పు మనము కేజీ అలా తెచ్చుకున్నప్పుడు పురుగు పట్టేస్తూ ఉంటుంది కదా. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఆ జీడిపప్పు డబ్బాలో ఒక నాలుగు లవంగాలు వేసి చూడండి, జీడిపప్పుకి పురుగులు పట్టవు. ఇక ఐదవ చిట్కా చూసినట్లయితే, ఈ మనము పప్పు వండేటప్పుడు పప్పు అనేది లీక్ అవుతూ గ్యాస్ అంతా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది కదా. ఈ ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. పప్పు అనేది కుక్కర్లో నుంచి లీక్ అవ్వకుండా మనం ఏం చేయాలంటే, మనం గ్యాస్ కట్ ఉంటుంది కదండి, ఆ రబ్బరు ఆ రబ్బరు పెట్టే దగ్గర గనక చుట్టూ ఆయిల్ అప్లై చేసి ఆ కుక్కర్ మూతకి ఆయిల్ అప్లై చేసి మనం రబ్బర్ పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు పప్పు వండేటప్పుడు లీక్ అవ్వదు.
కుక్కర్ పై మూతకి మనము ఆయిల్ అప్లై చేసి ఆ రబ్బర్ కనుక పెట్టినట్లయితే ఎలాంటి లీకేజెస్ ఉండవు. ఈ టిప్ చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటానండి. ఇక సిక్స్త్ టిప్ చూసినట్లయితే మనకి రిమోట్లో సెల్స్ అనేవి అప్పుడప్పుడు పని చేయకుండా ఉంటాయి. మనందరం కూడా కొడుతూ ఉంటాం కదా వాటిని. అలా కాకుండా ఆ రిమోట్ సెల్స్ని కనుక మనము అప్పుడప్పుడు ఎండలో కనుక పెట్టినట్లయితే ఆ సెల్స్ అనేవి ఎప్పటిలాగా బాగా పనిచేస్తాయి. ఇక సెవెంత్ టిప్ చెప్పుకున్నట్లయితే మనకి షింకు నుంచి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి, పాచి పట్టేసి అలా కనుక ఉన్నప్పుడు బేకింగ్ పౌడర్ కనుక మనము షింక్ అంతా చల్లుకొని నిమ్మరసం పిండేసుకొని ఆ నిమ్మ చెక్కతోనే మనము షింక్ అంతా కనుక రుద్దుకున్నట్లయితే అక్కడ ఉన్న పాచి అంతా పోయి స్టీల్ సింక్ అయినా సరే, ఏదైనా గ్రనైట్ అయినా స్టీల్ అయినా ఏదైనా ఈ రెండు కూడా మనము బేకింగ్ పౌడరు నిమ్మరసము ఈ రెండు వేసి కనుక ఆ నిమ్మ చెక్కతోటి మనం మొత్తం షింకు క్లీన్ చేసినట్లయితే, ఇలా వీక్లీ వన్స్ చేసినట్లయితే షింకు నుంచి బ్యాడ్ స్మెల్ అనేది రాదు. అలాగే పాచి ఏమన్నా ఉన్నా కూడా మొత్తం పోతుంది. చాలా నీట్గా ఉంటుందండి షింకు. ఇక ఎనిమిదో టిప్, ఇది చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఏంటంటే స్టీల్ పీచ్ ఉంటుంది కదండి, మనము గిన్నెలు కడుక్కునే స్టీల్ పీచ్ ఉంటుంది కదా. సో ఆ స్టీల్ పీచ్ అనేది మనము వీక్లీ వన్స్ చేంజ్ చేయాలి అని చాలామంది చెప్తున్నారు. కానీ వీక్లీ వన్స్ ఎవరు చేంజ్ చేస్తున్నారండి? చేయట్లేదు కదా. కాబట్టి అట్లీస్ట్ వీక్లీ వన్స్ ఆ స్టీల్ పీచ్ని వేడి నీళ్ళల్లో అయినా వేయండి అని చెప్తున్నారు. సో మనం అది కూడా చేయము. ఎందుకంటే ఎవరి పని ఒత్తిళ్లలో ఎవరు బిజీగా ఉంటారు కదా అందరూ. సో ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం పట్టించుకోమన్నమాట. ఈ వేడి నీళ్ళు కాగబెట్టి స్టీల్ పీచ్ వేయడం ఇలాంటివన్నీ కొంచెం బిజీగా ఉన్న వాళ్ళు పట్టించుకోరు కదా. కాబట్టి ఏం చేయాలంటే ఈజీగా ఆ స్టీల్ పీచ్ని ఒక ఫోక్ స్పూన్కి పెట్టేసి పొయ్యి మీద గనక మనము నైట్ పూట పడుకునేటప్పుడు కొంచెం అలా లైట్గా వేడి గనక చేసి పక్కన పెట్టేసామంటే దానిలో ఏమన్నా క్రిములున్నా కూడా పోతాయి అన్నమాట. అంటే మనం వేడి నీళ్ళల్లో అయినా వేసుకోవచ్చు, బట్ ఇలా కూడా ఈజీ వేలో అయితే ఒక ఫోక్ స్పూన్కి ఆ స్టీల్ పీచుని గుచ్చేసేసి మనము అటు ఇటు గనక కొంచెం వేడి చేసామంటే దానిలో ఉన్న క్రిములు అనేవి చచ్చిపోతాయి. సో ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది అనుకుంటానండి. ఇక నైన్త్ టిప్. ఈ నైన్త్ టిప్ ఏమిటంటే ఈ చలికాలంలో నల్ల చీమలు అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంట్లో ఏ మూలలో చూసినా కూడా నల్ల చీమలు అవి ఉంటూ ఉంటాయి కదా. ఈ నల్ల చీమలు అనేవి పోవడానికి ఈ టిప్ అనమాట. దాల్చిన చెక్క పొడి దాల్చిన చెక్కని పౌడర్గా చేసేసుకొని ఆ పౌడర్ని కనుక మనము ఇంటి మూలల్లో, అంటే మనకి ఎక్కడ నల్ల చీమలు కనుక వస్తాయి అనుకుంటే ఆ మూలల్లో కనుక వేసుకున్నట్లయితే నల్ల చీమల బెడద అనేది పోతుంది. ఇక పదవ చిట్కా. ఈ పదవ చిట్కా ఏమిటంటే మనము గ్యాస్ సిలిండర్లు అనేవి కింద కనుక ఏమి పెట్టి, అంటే పేపరు అలాంటివి ఏవి పెట్టకుండా ఒక్కోసారి సిలిండర్స్ అనేవి అలాగే పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టినప్పుడు ఆ సిలిండర్ కింద తుప్పు మరకలాగా పడుతుంది కదా, అప్పుడు ఆ మరకలు పోవాలంటే ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి. ఏంటంటే బేకింగ్ సోడాని తీసుకొని అక్కడంతా కూడా చల్లి గనక మీరు రుద్దినట్లయితే అక్కడంతా కూడా ఒక స్టీల్ పీస్ వేసిన రుద్దినా కూడా మీకు అక్కడ ఉన్న తుప్పు మరకలంతా కూడా పోతాయన్నమాట. కాబట్టి గ్యాస్ సిలిండర్లు అప్పుడప్పుడు మనము దాని కింద ఏమి పెట్టకుండా పెట్టి తుప్పినప్పుడు తుప్పు మరకలు పడతాయి కదా, అలాంటప్పుడు మనకి ఈ టిప్పు బాగా ఉపయోగపడుతుంది. బేకింగ్ సోడా వేసి రుద్ది చూడండి, తుప్పు మరకలు అనేవి చాలా ఈజీగా పోతాయి అన్నమాట. ఇవండి ఈ పది వంటింటి చిట్కాలు కూడా ప్రతి ఇల్లాలకి ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి మన ఛానల్ని. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుంది. Thanks for watching.